నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు Narayana medical college and Narayana speciality హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ రెస్పిరేటరీ మెడిసిన్ విభాగం నందు ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కె ప్రసన్నపూర్ణ గారు, MD, TB and RD. ఈ రోజు మన డాక్టర్ సలహా కార్యక్రమంలో శ్వాసకోశ వ్యాధులు అంటే ఏంటి, వాటి లక్షణాలు ఏంటి, COPD, pneumonia, TB, lung cancer గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాభి ప్రేక్షకులకు నా నమస్కారం. నేను doctor Prasannapurna, Narayana medical college pulmonology department professor and head of the department. ఈరోజు మీ అందరితో శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన అవగాహన కల్పించడం కోసం మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన శివాభి ఛానల్ వాళ్ళకి, అలాగే నారాయణ హాస్పిటల్ మేనేజ్మెంట్కి నా కృతజ్ఞతలు.
శ్వాసకోశ వ్యాధులు అంటే ఏమిటి డాక్టర్ గారు?
శ్వాసకోశ వ్యాధులు అంటే ముఖ్యంగా శ్వాసకోశాలంటే మనకి ఈ గాలి గొట్టాలు, ఊపిరితిత్తులు మొత్తం కలిపి మనం శ్వాసకోశాలు అంటాం. సో మామూలుగా మనము గాలి ముక్కు ద్వారా పీల్చుకొని ఈ గాలి గొట్టాల ద్వారా గాలి లోపలికి వెళ్ళి ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అక్కడ ఈ గాలిలో ఉండే ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ని తీసుకొని దాన్ని రక్తం ద్వారా శరీరంలో అన్ని భాగాలకు పంపిస్తుంది. అట్లాగే కార్బన్ డైఆక్సైడ్ని అంటే చెడు గాలిని తీసుకొని మళ్ళీ వెనక్కి మనం వదిలే గాలిలో నుంచి బయటకు పంపిస్తుంది. సో శ్వాస వ్యవస్థ చేసే ముఖ్యమైన పని ఇది. ఇది దాదాపుగా అందరికీ తెలుసు. సో ప్రాణవాయువుని అంటే ఆక్సిజన్ని అన్ని భాగాలకి అందించే పని కాబట్టి సో ఈ ఊపిరితిత్తులు లేదా శ్వాసకోశాలు దెబ్బతింటే శరీరంలో అనారోగ్యం అనేది అన్ని భాగాలకి వస్తుంది. అంటే ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉంటే ఊపిరితిత్తులకే కాకుండా దానివల్ల కలిగే ఆక్సిజన్ లోపం వల్ల శరీరంలో అన్ని భాగాలకి కూడా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవి గుండె ఎంత ముఖ్యమో ఊపిరితిత్తులు కూడా అంతే ముఖ్యం. సో వాటి జబ్బుల గురించిన అవగాహన లేదా శ్వాసకోశాల ఆరోగ్యం గురించిన అవగాహన మనందరికీ తప్పకుండా అవసరం.
అలర్జీ అంటే ఏమిటి, వాటి లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు?
కామన్గా శ్వాసకోశాల్లో వచ్చే వ్యాధులు కొన్ని రకాలు, అంటే ఒకటి ముందరగా అలర్జీ. సో అందరికీ తెలిసినట్టు శ్వాసకోశాలకు ప్రత్యేకమైన కొన్ని వ్యాధులు అలర్జీ రూపంలో ఉంటాయి. అంటే అలర్జీ అంటే ముక్కుకు సంబంధించిన అలర్జీ కానీ, లోపల ఊపిరితిత్తులకు సంబంధించిన అలర్జీ కానీ. అంటే ముక్కు నుంచి గాలి గొట్టాలు ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. అంటే వన్ ఎయిర్వే వన్ డిసీజ్ అంటారు. అంటే ముక్కు, గాలి గొట్టాలు, ఊపిరితిత్తులు అన్నిట్లో అలర్జీ. మొదట్లో ముక్కు వరకే ఉంటుంది అలర్జీ. ముక్కుకి అలర్జీ ఉంటే ముక్కులు కారటం, తుమ్ములు రావటం, లేదా ముక్కులు బిగించటం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేదా ముక్కు జిల ఉండటం అట్లా. దాంతోపాటు అదే ఎలర్జీ ఊపిరితిత్తుల లోపలికి కూడా వెళ్ళిపోతే గాలి గొట్టాలు కూడా కొంచెం ముడుచుకొని పోయి గల్ల ఎక్కువ తయారైపోయి దగ్గు వచ్చి ఆయాసం, పిల్లి కూతలు వస్తే దాన్ని మనం ఆస్తమా అంటాం. సో ఈ ఎలర్జీని కామన్గా అందరూ ఏమంటారు, నెమ్ము అంటారు, ఇస్నోఫిలియా అంటారు, డస్ట్ ఎలర్జీ అంటారు. సో అన్నీ ఒకే రకమైన పదాలు, కానీ ఈ ఎలర్జీ ముక్కు వరకే ఆగిపోతుందా, ముక్కు నుంచి ఊపిరితిత్తుల్లో కూడా వెళ్తుందా అనేది ఇంపార్టెంట్. ఈ ఎలర్జీలు ఉండే వాళ్ళకే కొంతమందికి కళ్ళల్లో నీళ్ళు కారటము, అట్లాగే చర్మం మీద దద్దులు రావటము, సో స్కిన్ ఎలర్జీసు అన్నీ ఒకటే ఎలర్జీలో భాగం అనమాట. సో ముక్కు, కళ్ళు, ఊపిరితిత్తులు, చర్మము అన్నిట్లో ఒకే రకమైన మెకానిజం వల్ల ఎలర్జీ వస్తుంది కాబట్టి ఈ లక్షణాలన్నింటినీ కలిపి మనం అలర్జీ అంటాం.
ఆస్తమా గురించి వివరించండి డాక్టర్ గారు.
ఈ ఎలర్జీ వ్యాధుల్లో ఆస్తమా ముఖ్యమైనది. మనకి ఊపిరితిత్తులకు సంబంధించిన ఎలర్జీ గురించి మనం చెప్పుకుందాము. ఆస్తమా అంటాం కదా. సో ఈ ఆస్తమా ఏంటంటే మనకి ఏ వయసులో అయినా రావచ్చు, చిన్న వయసులో కానీ లేకపోతే పెద్ద వయసులో మొదటిసారి కానీ రావచ్చు. ఈ అలర్జీ ఉండే వాళ్ళకి ముక్కుల, ఇందాక నేను చెప్పినట్లు ముక్కు అలర్జీతో మొదలయ్యి ఈ అలర్జీ కొద్ది రోజులు జరిగిన తర్వాత చిన్నగా దగ్గు, ఆయాసం, పెళ్లికూతలు రావచ్చు. లేదా మొదట పొడి దగ్గులాగా రావచ్చు. రాత్రి పూట ఎక్కువగా వచ్చే పొడి దగ్గు, అది కూడా సీజనల్గా చలికాలంలో, అంటే మనం నెమ్ముకాలం అంటాం కదా, ఈ చలికాలంలో వచ్చే దగ్గు, ఆ తర్వాత ఆయాసం, పిల్లి కూతలు, ఇలాంటి వాటన్నిటిని మనం ఆస్తమాగా తీసుకుంటాం. చాలామంది ఏంటంటే నెమ్ము అని, ఈస్నోఫీలియా అని అంటారు కదా, దీన్ని ఆస్తమా అని చాలామంది గుర్తించరు. దీనివల్ల ప్రాబ్లం ఏంటి అంటే ఈ ఆస్తమా అనే దానికి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇది తీవ్రత పెరిగే కొద్దీ మొదట్లో ఆస్తమాని కంట్రోల్ చేయటం చాలా తేలిక. రాను రాను ఈ ఆస్తమా తీవ్రత ముదిరే కొద్దీ దీనివల్ల కాంప్లికేషన్స్ ఎక్కువైపోయి ఇది మన అదుపులోకి రాకుండా మన జీవన విధానాన్ని చాలా దెబ్బతీస్తుంది. ఉదాహరణకి స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఈ తరచూ వచ్చే ఈ జలుబులు, డస్ట్ ఎలర్జీలు, తుమ్ములు వాటి వల్ల సరైన నిద్ర లేకుండా, సరైన ఆహారం లేకుండా, ఎగ్జామ్స్ మీద ఫోకస్ చేయలేకుండా ఉంటారు. అలాగే ఉద్యోగాలకి లేదా దూర ప్రాంతాలకి, చల్ల ప్రదేశాలకి ఇప్పుడు ఎవరైనా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు యూఎస్కి వాటికి వెళ్ళాలనుకోండి, వాళ్ళకి ఏంటి బాగా మంచు ప్రతి పోలెన్ పడే దేశంలో యూనివర్సిటీలో మంచి సీట్ వచ్చినా కూడా వాళ్ళు ఈ ఆస్తమా వ్యాధి వల్ల వాళ్ళకి అక్కడికి వెళ్తే ఇది ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోతారు. అంటే మన జీవన విధానాన్ని దెబ్బతీసి మన అవకాశాలను తగ్గించే విధంగా ఈ ఎలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మొదట్లో. రాను రాను ఇది ముదిరిపోయిన తర్వాత ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోయేలా చేసి చాలా ప్రాబ్లమ్స్కి దారితీస్తాయి. సో డెవలప్మెంట్, యంగ్ ఏజ్లో డెవలప్మెంట్కి, మన వృత్తి వ్యాపారాలకి అవరోధం కలిగించేలా ఉంటాయి. రాను రాను వయసు పెరిగే కొద్దీ దీని ఎఫెక్ట్ గుండె మీద, మిగతా వాటి మీద పడి మన అనారోగ్యానికి ఇవి కారణమవుతాయి. కాబట్టి ఆస్తమాని గుర్తించి సరైన వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు పల్మనాలజిస్ట్ దగ్గర స్క్రీన్ చేయించుకొని దానికి తగ్గ వైద్యం తీసుకుంటే అది మొదట్లోనే చాలా అదుపులో ఉండి మీకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ఆస్తమా వంశపారపర్యంగా వస్తాయా డాక్టర్ గారు?
ఆస్తమా విషయంలో చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. సో మా వెనక తరంలో ఎవరికి లేదండి, మాకెందుకు వచ్చింది అంటారు. లేదా మాకు ఉంది కాబట్టి ఇస్నోఫీలియా మా తాత ముత్తాతలకి నాకు వచ్చిన ప్రతి దగ్గు ఆస్తమాయే అనుకుంటారు. అలా కాదు. సో ఆస్తమా వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది మొదటిది. ఇది వంశపారంపర్యంగా రావడం అంటే తండ్రికి కానీ తల్లికి కానీ తాతలకి లేదా తల్లిదండ్రుల అన్నదమ్ములకి అంటే మేనమామలకి, బాబాయిలకి ఎవరికైనా ఉంటే డస్ట్ అలర్జీ కానీ ఆస్తమా కానీ ఉంటే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అలాగని 100% అలా ఉన్న వాళ్ళందరికీ రావాలని ఏం లేదు. లేదా ఫ్యామిలీ హిస్టరీ లేకుండా కూడా ఆస్తమా వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రెగ్నెన్సీలో ఆస్తమా వస్తే పుట్టే బిడ్డకు కూడా వస్తుందా డాక్టర్ గారు?
ఇది చాలా ముఖ్యమైన విషయము. చాలామంది మా దగ్గరకి స్త్రీలు గర్భిణీగా ఉన్నప్పుడు ఆస్తమాతో వస్తారు. లేదా ఆస్తమా ఉండే స్త్రీకి గర్భం వచ్చినప్పుడు వాళ్ళు చాలా ఆందోళన చెంది ఈ ఆస్తమాకు సంబంధించిన ఇబ్బందితో మా దగ్గరికి వస్తారు. సో గర్భిణీగా ఉన్నప్పుడు ఒక స్త్రీకి ఆస్తమా వస్తే ఆ పుట్టే బిడ్డకి ఖచ్చితంగా ఆస్తమా రావాలని రూల్ ఏం లేదు, ఒకటి. రెండవది, వచ్చే అవకాశం ఉండొచ్చు. ఈ అవకాశం ఎంత అంటే ఇప్పుడు ఈ గర్భిణీ స్త్రీకి ఆస్తమా లేకపోయినా ఆ పుట్టే బిడ్డ తండ్రికి ఆస్తమా ఉన్నా కూడా అంతే అవకాశం ఉంటుంది. అంటే ఆ స్త్రీకి గర్భంలో ఉన్నప్పుడు ఆస్తమా వస్తేనే పుట్టే బిడ్డకు ఆస్తమా రాదు. సో ఆ బిడ్డ తండ్రికి ఆస్తమా హిస్టరీ ఉన్నా లేదా తాతలకి వాళ్ళకి ఉన్నా కూడా ఆ బిడ్డకి ఆస్తమా వచ్చే అవకాశం అంతే ఉంది. కాబట్టి అండ్ రెండో విషయం ఏంటంటే ఆస్తమా ఉన్న స్త్రీ ప్రెగ్నెన్సీ రాగానే ఆస్తమా మందులు వాడడం ఆపేస్తారు. ఇది అంత మంచి విషయం కాదు. సో ఆస్తమాని ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకుంటే బిడ్డ ఎదుగుదలకు కావాల్సినంత ఆక్సిజన్ తల్లికి ఉంటేనే బిడ్డకు కూడా వస్తుంది. కాబట్టి సో పల్మనాలజిస్ట్ పర్యవేక్షణలో వాళ్ళకి ప్రెగ్నెన్సీలో వాడదగ్గ సేఫ్ ఇన్హేలర్స్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. అవి తప్పకుండా యూస్ చేసుకోవచ్చు.
ఏ వృత్తి వాళ్ళకి అలర్జీ, ఆస్తమా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది డాక్టర్ గారు?
సో ఈ ఎలర్జీ ఆస్తమా అనేది ఇందాక మనం అనుకున్నట్టు వంశపారంపర్యంగా కొద్దిమందికి రావచ్చు. అలా కాకుండా ఈ వీటి తీవ్రత ఎక్కువ కావటానికి కొన్ని రకాల వృత్తులు కారణమవుతాయి. ఎట్లా అంటే ఆస్తమా అనేది ఇప్పుడు బీపీ లాగా షుగర్ లాగా ప్రతిరోజు ఉండే సమస్య కాదు, అది అటాక్స్ లాగా వస్తుంది. అంటే ఏంటి, కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో లేదా కొన్ని వస్తువులు తగిలిన, అంటే ఆస్తమా అనేది ఒక అలర్జీ అని మనం అనుకున్నాం కదా, సో ఇది ఎక్కువయ్యే పరిస్థితులు వృత్తులు కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. లైక్ దుమ్ముకి, పొగకి, చల్లదనానికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆస్తమా స్వభావం ఉండే మనుషులకి ఆస్తమా అటాక్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే దుమ్ముకు సంబంధించిన వృత్తులు మన దేశంలో కార్పెంటర్ పని లేదా ఈ పెయింటర్ పని లేదా సిమెంట్ పని ఇట్లాంటివి, లేదా కొన్ని మన ఏరియాలో పోర్ట్లో ఇప్పుడు కోల్ డస్ట్ ఉంటుంది, బొగ్గు సంబంధించిన డస్ట్, అట్లాంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదా మైన్స్లో పనిచేసే వాళ్ళకి ఈ సిలికా మైన్స్, మైకా మైన్స్ వాటిలో పనిచేసే వాళ్ళకి, లేదా రైస్ మిల్స్లో పనిచేసే వాళ్ళకి రైస్ డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదా ఈ పౌల్ట్రీలు ఉంటాయి వాటిలో బర్డ్స్ ఉంటాయి కదా, సో వాటి దగ్గర పనిచేసే వాళ్ళకి ఆ డస్ట్కి వాటికి, పిజియన్స్ పావురాలతో ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా, ఇట్లాంటి వృత్తులకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఆ ఆస్తమా అలర్జీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు నిత్యం పొల్యూషన్లో ఉంటారు కదా, సో పొల్యూషన్ ఎక్కువ ఉండే వృత్తుల్లో ఉండే వాళ్ళకు కూడా ఈ ఎలర్జీలు, ఆస్తమాలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది.
సిఓపిడి అంటే ఏమిటి? వాటి లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు?
సో ఊపిరితిత్తుల్లో వచ్చే ఇంకో ప్రత్యేకమైన వ్యాధి సిఓపిడి, అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అంటారు దీన్ని. అంటే స్మోకింగ్ చేసే వాళ్ళు, సిగరెట్ పొగ తాగే అలవాటు ఉండే వాళ్ళలో వచ్చే ఆస్తమా లాంటి ఒక వ్యాధి అనమాట సిఓపిడి అంటే. అంటే వాళ్ళ కూడా ఆయాసము, పిల్లి కూతలు, దగ్గు, గల్ల రావటము ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. సో మెయిన్ కారణం దీనికి ఈ స్మోకింగ్, ఇంకొక కారణం ఈ పొల్యూషన్లో లాంటివి. ఈ స్మోకింగ్ అంటే సిగరెట్ కానీ, బీడీ కానీ, చుట్ట కానీ, లేదా పొగాకు నవలటం కానీ, ముక్కుపొడి వాడటం కానీ, సో ఏ రకంగా అయినా సరే పొగాకు సంబంధిత పదార్థాలు ఊపిరితిత్తులోకి వెళ్ళినప్పుడు లాంగ్ రన్లో వచ్చే వ్యాధిని సిఓపిడి అంటారు. సో దీనివల్ల మొదట్లో కొంచెం ఆయాసము, దగ్గు, పిల్లి కూతులు అట్లాంటివి ఉంటాయి. ఇది ఆస్తమా లాగే అనిపిస్తుంది. దీన్ని మొదట్లో ఎవరు గుర్తించరు, లేట్ అయిన తర్వాత దీనికి ట్రీట్మెంట్ చాలా కష్టమవుతుంది.
ఈ సిగరెట్స్ తో సిఓపిడి రిస్క్ తగ్గుతుందా డాక్టర్ గారు?
సో చాలామంది ఏమడుగుతారంటే ఈ సిగరెట్స్ ఇవి చాలా ప్యూరిఫైడ్, ఇవి తాగితే మాకు ఈ సిఓపిడి లాంటివి రావు అని చెప్పి చాలామంది యంగర్ జనరేషన్ అడుగుతూ ఉంటారు. సో ఇవి కూడా అలాగా ఏ ఫామ్ అయినా పొగాకు ఉత్పత్తులు వేటి వల్ల అయినా సరే వాటి వల్ల వచ్చే నష్టం ఒకే విధంగా ఉంటుంది. కాకపోతే మనిషిని బట్టి, వాళ్ళ జెనెటిక్స్ని బట్టి ఎంతకాలం తీసుకుంటే, ఏ ఫామ్లో తీసుకుంటే వాళ్ళకి ఈ వ్యాధులు వస్తాయనేది మారుతూ ఉంటుంది. ఈ సిగరెట్స్లో కూడా తక్కువ పరిమాణంలో నికోటిన్ అంటే మనం మామూలుగా పొగాకులో అంటే సిగరెట్లో ఏది ఉంటుందో అదే ఉంటుంది. కాబట్టి ఈ పొగ వల్ల కూడా అదే విధమైన నష్టం మనుషులకు కలుగుతుంది. సో అవేం సేఫ్ కాదు. సో సిగరెట్ మానేయాలి అంటే పొగాకు ఉత్పత్తులను పూర్తిగా మానేయాలి. ఈ సిగరెట్స్ తాగుతున్నాము చిన్నగా మానేస్తామనేది సరైన విధానం కాదు.
స్మోకింగ్ మానకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి డాక్టర్ గారు?
సో చాలామంది మా దగ్గరికి సిగరెట్ మానేయాలనుకుంటున్నాము, చాలాసార్లు ప్రయత్నించాము, చాలాసార్లు మానేసామని చెప్తారు. అంటే చాలాసార్లు మానేశారంటే పూర్తిగా మానేయలేకపోయారని అర్థం. సో ఈ సిగరెట్ పొగ వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు నాకు కొంచెం దగ్గు వస్తూ ఉంటుంది, గల్లె వస్తూ ఉంటుంది, అప్పుడు నెంబర్ ఆఫ్ సిగరెట్స్ తగ్గితే కొంచెం ఒక్కోసారి దగ్గు తగ్గిపోతుంది, లేదా ఆయాసం కొంచెం అలాగే ఉంటుంది, నేనేం చేసినా ఇప్పుడు ఈ సిగరెట్లు మానలేకపోతే ఏంటి నాకు ప్రాబ్లం వస్తుంది అని అడుగుతారు. సో దానికి సమాధానం ఏంటంటే, పొగాకు వల్ల మొదట్లో ఇది పొగలాగా ఊపిరితిత్తుల్లోకి చేరుకుంటుంది కాబట్టి ఊపిరితిత్తులు మాత్రమే ఇలాగా ఉబ్బినట్లు అవుతాయి. అంటే సిఓపిడి అంటే నార్మల్గా ఊపిరితిత్తులు ఇలాగా ఇలా ఉంటుంది, గాలి గొట్టాలు. ఈ గాలి గొట్టాల సైజు చూడండి పోయే కొద్దీ తగ్గిపోతూ ఉంది. ఇది తర్వాత దానిలో గల్ల లాంటిది ఎక్కువ తయారవుతుంది, అంటే ఇన్ఫ్లమేషన్ అంటారు. సో ఈ పొగ అనేది ఎలర్జీ ఊపిరితిత్తులకి, ఈ గాలి గొట్టాలకి. అది దానిని బయటికి నెట్టడం కోసం గల్ల లాంటిది తయారు చేసుకుంటుంది. ఈ గల్లని బయటికి నెట్టడం కోసం వాళ్ళకి కంటిన్యూస్గా దగ్గు వస్తుంటుంది. సో రాను రాను ఈ గాలి గొట్టాలు ఉబ్బినట్లు అయిపోయి లోపల దాని సైజు తగ్గిపోయి గల్ల అడ్డం పడిపోయి వాళ్ళకి శ్వాస అందడం తగ్గిపోతుంది. ఇదే సిఓపిడి అంటే. సో మానకపోతే ఒకరోజు కాకపోతే ఒకరోజు ఇది మైల్డ్ నుంచి మోడరేట్ నుంచి సివియర్ ఫామ్కి వచ్చేస్తుంది. సో తీవ్రమైన తర్వాత గాలిగొట్టాలు బాగా ముడుచుకుపోయిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది, ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోతాయి, హార్ట్ ఫెయిల్యూర్ అయినట్టు ఊపిరితిత్తులు ఫెయిల్ అయిపోతాయి. సో అది మొదటి సమస్య. రెండవది ఏంటి అంటే ఇట్లా గాలిగొట్టాల నుంచి ఆక్సిజన్ బాగా తగ్గిపోయినప్పుడు ప్రాణవాయువు తగ్గిపోయింది కదా, సో దానివల్ల వాళ్ళకి ఏమవుతుందంటే హార్ట్కి బ్రెయిన్కి ఆక్సిజన్ తగ్గిపోయి వాళ్ళకి స్ట్రోక్స్ అంటే పెరాలసిస్ లాంటివి లేదా హార్ట్ అటాక్స్ లాంటివి వస్తుంటాయి. సో ఇవన్నీ ప్రాణాంతకమైన వ్యాధులే కాబట్టి మానటం అనేది తప్పనిసరిగా అవసరం. పూర్తిగా పొగాకు ఉత్పత్తులు మానటం తప్పనిసరిగా అవసరం.
స్మోకింగ్ వల్ల సిఓపిడినే కాకుండా ఇంకేమైనా అనారోగ్య సమస్యలు వస్తాయా డాక్టర్ గారు?
చెప్పుకున్నట్లు ఊపిరితిత్తులకి, గుండెకి, మెదడుకే కాకుండా స్మోకింగ్ వల్ల ఇంకా ఇతరత్ర చాలా వ్యాధులు వస్తాయి. వాటిలో ముఖ్యమైనవి క్యాన్సర్స్. అంటే తల నుంచి కాలి వరకు రకరకాల క్యాన్సర్లకి కారకమైన పదార్థం సిగరెట్ అన్నమాట. సో అదంటే ఏంటి, బ్రెయిన్లో క్యాన్సర్ రావచ్చు. మీరందరూ సినిమా స్లైడ్స్లో చూస్తుంటారు కదా, నోట్లో క్యాన్సర్ వస్తుంది పొగాకు నమిలే వాళ్ళకి. అట్లాగే ఫుడ్ పైప్, ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ వస్తుంది, స్టమక్లో, కడుపులో, పేగుల్లో వస్తుంది, ఇంటెస్టైన్స్లో, తర్వాత ప్యాంక్రియాస్లో, అలాగే కిడ్నీలో వస్తుంది, మగవాళ్ళలో ప్రాస్టేట్ క్యాన్సర్ వస్తుంది, బోన్లో క్యాన్సర్ వస్తుంది. సో ఇట్లా ప్రతి అవయవానికి క్యాన్సర్ కారకమైన పదార్థాల్లో కారణాల్లో మొదటి వరుసలో ఈ పొగాకు ఉంటుంది. సో ఇది ఒకటి. తర్వాత ఈ క్యాన్సర్లే కాకుండా సో ఇందాక మనం అనుకున్నాం కదా హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందని. ప్రపంచం మొత్తంలో చనిపోయే వారి కారణాలకి కనుక ఒక అనాలిసిస్ తీసుకుంటే స్టాటిస్టిక్స్, దాంట్లో మొదటి మూడు కారణాలు ఏంటంటే ఒకటి బ్రెయిన్ స్ట్రోక్, రెండోది ఈ హార్ట్కి వచ్చే హార్ట్ అటాక్, మూడోది సిఓపిడి. తర్వాత క్యాన్సర్ల వల్ల కూడా మరణాలు సంభవిస్తాయి కదా. సో అత్యధిక సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా జనాలు చచ్చిపోవడానికి కారణమైన ఈ పదార్థం ఏది అంటే cigarette or tobacco. So పొగాకు వలన అత్యధిక మరణాలు ప్రపంచవ్యాప్తంగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కారణమవుతున్నాయి. సో కాబట్టి దానిని అందరూ గుర్తించి ఈరోజు నాకేం కాలేదు, వాళ్ళెవరికో వచ్చింది, లేదా అంటే ఏ ఇబ్బంది కలగనంత వరకు అది స్లో పాయిజన్ లాగా దానిపైన చేసుకొని పోతూ ఉంటుంది. కాబట్టి మొదట్లో దాన్ని తుంచేసి అసలు అలవాటు చేసుకోకుండా లేదా ఉన్న అలవాటుని మానుకుంటే చాలా మంచిది.
ఇంట్లో స్మోక్ చేయడం వల్ల ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ కు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా డాక్టర్ గారు?
స్మోకర్స్కి ఇంట్లో స్మోక్ చేస్తుంటారు కొంతమంది. ఇంట్లో ఉండే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ వాళ్ళు బయటికి వదిలే పొగని పీల్చుకుంటూ ఉంటారు ఆ క్లోజ్డ్ రూమ్లో. దాన్ని మనం ప్యాసివ్ స్మోకింగ్ అంటాం. అంటే సిగరెట్ పొగ పొగ సిగరెట్ తాగే వాళ్ళు కొంత పీలుస్తారు, కొంత దాన్ని బయటకు వదిలేస్తారు. సో ఈ వదిలిన దాన్ని పీల్చుకున్న సిగరెట్ కాల్చిన దాంతోనే సమానం. సో ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కూడా ఏమైతే సిగరెట్ తాగే వాళ్ళకి జబ్బులు వస్తాయో అవే వస్తాయి. సో కాబట్టి ప్యాసివ్ స్మోకింగ్ కూడా ఈక్వల్లీ డేంజరస్. ఇండ్లలో కాల్చడం అనేది తప్పు. అందుకే బహిరంగ ప్రదేశాల్లో పొగాకు తాగటం నేరం అని చెప్పి గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది. సో ఇళ్లలో కూడా ఇండోర్ పొల్యూషన్ కూడా మనం కారణం కాయి సిగరెట్ తాగే వాళ్ళు వాళ్ళొక్కళ్ళే పాడైపోవటం కాకుండా పక్కన వాళ్ళని కూడా చాలా అనారోగ్యం పాలు చేస్తారు. మందు తాగేవాడికి వాళ్ళ లివరు వాళ్ళ ఆరోగ్యమే పాడైపోతుంది, కానీ సిగరెట్ తాగే వాళ్ళ వల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ ఆరోగ్యం కూడా పాడైపోతుంది.
ఊపిరితిత్తుల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ లో ముఖ్యమైనది ఒకటి నిమోనియా. దాని గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇవే కాకుండా ఊపిరితిత్తుల్లో ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ముఖ్యంగా కరోనాలో కోవిడ్ సమయంలో అందరూ చూస్తారు, చాలామంది కోవిడ్ సమయంలో చనిపోవడానికి కారణం ఏంటంటే కోవిడ్ ముక్కు దాటి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి న్యూమోనియా వచ్చిన తర్వాత చచ్చిపోయారు చాలామంది. సో ఆ మరణాలకు కారణమైన విషయం ఏంటి అంటే ఇది ఈ న్యూమోనియా. సో న్యూమోనియా అనేది బ్యాక్టీరియాల వల్ల, వైరస్ వల్ల, ఫంగస్ వల్ల, రకరకాల కారణాల వల్ల వస్తుంది. కోవిడ్ తర్వాత ఈ న్యూమోనియాల సంఖ్య చాలా ఎక్కువైంది. అంతకుముందు బాగా షుగర్ ఎక్కువ పెరిగిపోయిన వాళ్ళకి, లేదా ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇట్లా క్యాన్సర్లు ఉండే వాళ్ళకి, ఇట్లా రకరకాల వీక్నెస్లు, ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళకి మాత్రమే వచ్చే న్యూమోనియాలు ఇప్పుడు మామూలు వాళ్ళకు కూడా, యంగ్ వాళ్ళకి, బాగా ఆరోగ్యంగా ఉండే వాళ్ళకి కూడా వస్తుంది. వాటి వల్ల కూడా రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటారు, లంగ్ ఫెయిల్ అయిపోయి కొద్దిమంది మరణించడం కూడా జరుగుతుంది.
టీబీ గురించి వివరించండి డాక్టర్ గారు.
అలాగే టీబీ ఒకటి, టీబీ కూడా ఒక ఇన్ఫెక్షన్. ఊపిరితిత్తుల్లో ఉండే ఒకానొక ఇన్ఫెక్షన్ వందల సంవత్సరాల నుంచి భారతదేశంలో జనాభాకి, సో ప్రపంచం మొత్తంలో 1/4 టీబీ కేసులు ప్రపంచం మొత్తానికి సంబంధించిన భారతదేశంలోనే ఉన్నాయి. అది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పూర్తిగా మనకి టీబీ కేసుల సంఖ్య తగ్గట్లేదు. సో ఈ టీబీ ఇన్ఫెక్షన్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే, టీబీ 2 వారాల కంటే దగ్గు కానీ, గల్ల కానీ, ఫీవర్ కానీ, లేదంటే ఆకలి లేకపోవటం లాంటి లక్షణాలు ఉండేవాళ్ళు, షుగర్ ఎక్కువ ఉండేవాళ్ళు, లేదా ఈ ప్రెగ్నెన్సీలో ఉండే వాళ్ళకి ఏమైనా దగ్గు ఎక్కువ వస్తుంటే, ఇట్లా ఏ లక్షణాలు ఉన్నా కూడా వీళ్ళలో టీబీ ఉందేమో అని మనం సస్పెక్ట్ చేసి మా హాస్పిటల్కి వస్తే తప్పకుండా గల్ల పరీక్ష, ఎక్స్రే అవన్నీ ఫ్రీగా చేస్తాం. లేదా ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా టీబీ స్క్రీనింగ్ని ఫ్రీగా చేస్తారు. సో ఈ దగ్గు, గల్ల 2 వారాలు పైబడి ఉన్నా, జ్వరం ఉన్నా, ఆకలి లేకపోయినా, బరువు తగ్గిపోయినా, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు తప్పకుండా టీబీకి స్క్రీన్ చేయించుకోవాలి. ఈ లక్షణాలు లేకుండా కూడా టీబీ రావచ్చు. సో టీబీ అనేది దాని కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి మనకి, అందుకని టీబీని కూడా మనం గుర్తించి తీసుకోవాలి. ముఖ్యమైన ఇన్ఫెక్షన్స్ ఇవి. సో టీబీ అనేది కంప్లీట్గా క్యూరబుల్. మనము టీబీని గల్ల పరీక్ష ద్వారా, టీబీ ఊపిరితిత్తులోనే కాకుండా శరీరంలో ఏ భాగానికైనా వస్తుంది. అంటే లింఫ్ నోడ్స్లో వస్తుంది, తలలో వస్తుంది, ఊపిరితిత్తులోనే కాకుండా పైన పొరల్లో గాలి నీరులాగా అంటే ప్లూరల్ ఎఫ్యూషన్ అంటారు, అలాగా వస్తుంది. లేదా ఇంకా కడుపులో, పేగుల్లో కూడా రావచ్చు, బోన్లో రావచ్చు, వెనకాల స్పైన్లో రావచ్చు. సో టీబీ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే శరీరంలో అన్ని భాగాలకి వస్తుంది కాబట్టి. కానీ ఇది కంప్లీట్గా క్యూర్ ఉండే కండిషన్ కాబట్టి మొదటి దశలోనే మనము పల్మనాలజిస్ట్ దగ్గర స్క్రీన్ చేయించుకొని, అంటే ఇది టీబీనా కాదా అనే దానికి సరైన పరీక్షలు చేయించుకొని నిర్ధారణ చేసుకొని మందులు కరెక్ట్గా ఇప్పుడున్న మందుల షెడ్యూల్ ప్రకారం 6 నెలలు కంప్లీట్గా వాడితే పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి టీబీ అనేది తప్పకుండా క్యూర్ అయ్యే ఒక కండిషను మొదటి దశలో గుర్తిస్తే ఒకటి. తర్వాత ఇది వంశపారంపర్యంగా వస్తుందని చాలామంది అడుగుతారు. వంశపారంపర్యంగా అనేది ఏమి రాదు. టీబీకి ఫ్యామిలీ హిస్టరీకి ఏం సంబంధం లేదు. కాకపోతే ఎవరైనా ఇంట్లో ఒకరికి టీబీ ఉంటే వాళ్ళు అదే పరిసరాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండే మనుషులు ఆ దగ్గితే ఆ గాలిలో నుంచి ఆ క్రిములు పక్కన దగ్గరగా ఉండే వాళ్ళకి, వీక్గా ఉండే వాళ్ళకి తగులుకునే అవకాశం ఉంది. కాబట్టి అలా ఒక ఇంట్లో వాళ్ళకి రావచ్చు, కానీ మా వెనక తరం వరకు ఉందా వాళ్ళకు ఉందా అనేది ఇంపార్టెంట్ అయితే కాదు.
టీబీ ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? వాటి కాంప్లికేషన్స్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
సో ఈ టీబీ తగ్గిన తర్వాత కూడా కొద్దిమందికి కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. తర్వాత కూడా వీళ్ళు ఫాలోఅప్స్కి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మేజర్ కాంప్లికేషను దగ్గితే గల్లలో రక్తం పడుతుంది. టీబీ యాక్టివ్గా ఉన్నప్పుడు పడుతుంది, కొన్నిసార్లు తగ్గిన తర్వాత కూడా బ్రాంకిక్టిస్ అనే ఒక కండిషన్ వస్తుంది, దాని నుంచి కూడా పడుతుంది. సో అట్లా గల్లలో రక్తం పడటం వల్ల మ్యాసివ్గా అంటే చాలా ఒక అర లీటర్ దాకా పడింది అనుకోండి, సడన్గా వాల్ ఆఫ్ సడన్ పడితే ఒక్కోసారి మనం ప్రాణాన్ని కాపాడడం చాలా కష్టమవుతుంది. సో దాన్ని అట్లా గల్లలో రక్తం పడే కాంప్లికేషను టీబీలో వచ్చినప్పుడు, అది ఎక్కువగా పడినప్పుడు ప్రాణానికి ప్రమాదం అవుతుంది. సో ఇది టీబీ వచ్చి తగ్గిన తర్వాత ఊపిరితిత్తుల్లో కొన్ని మచ్చలు పడిపోతాయి, దానివల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం కొంత తగ్గిపోతుంది. అప్పుడు మనకి వాళ్ళు కానీ స్మోక్ చేస్తూ ఉంటే ఇంకా సో ఈ సిఓపిడి లాంటి వ్యాధులు ఇంకా తొందరగా ఇంకా ఎక్కువగా వస్తాయి. స్మోకింగ్ అలాగే ఆల్కహాల్ అలవాటు ఉండే వాళ్ళకు కూడా వాళ్ళ శక్తి తగ్గిపోయి టీబీ తగ్గినా కూడా ఊపిరితిత్తుల సామర్థ్యం మళ్ళీ పెరగకుండా వాళ్ళు వీక్గా అలాగే ఉండిపోతారు. రకరకాల అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉంది.
లంగ్ క్యాన్సర్ ఎవరిలో ఎక్కువగా వస్తుంది డాక్టర్ గారు?
ఇంకొక ముఖ్యమైన, సో మనం ఎలర్జీ గురించి చెప్పుకున్నాము, ఇన్ఫెక్షన్స్ గురించి చెప్పుకున్నాం కదా. ఇంకొకటి ఊపిరితిత్తులో వచ్చే ముఖ్యమైన సమస్య ఈ lung cancer. So lung cancer మనం ఇందాక అనుకున్నాం కదా స్మోకింగ్ వల్ల వస్తుంది. అలాగే ఇప్పుడు మారిన జీవన విధానం వల్ల, ఎక్కువ స్ట్రెస్ వల్ల, తర్వాత పొల్యూషన్ వల్ల కూడా కొద్దిమందికి ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల, కొన్ని పరిశ్రమలు అంటే ఆస్బెస్టాస్ అంటారు, అట్లాంటి చోట్ల పనిచేసే వాళ్ళకి సో కొన్ని లంగ్ క్యాన్సర్స్ కామన్గా వస్తాయి. సో మెయిన్గా ఇక్కడ కూడా కారణము పొగాకు వల్లే లంగ్ క్యాన్సర్స్ వస్తాయి. సో ఈ లంగ్ క్యాన్సర్స్ని గుర్తించాలంటే ఎక్స్రేతో పాటు సిటీ స్కాన్ అవసరమవుతుంది. కొన్నిసార్లు బయాప్సీ కోసం సిటీ ద్వారా కానీ, లేకపోతే బ్రాంకోస్కోపీ అనే ఒక పరికరం ద్వారా కానీ లోపల గొట్టం వేసి బయాప్సీ తీసి పరీక్ష చేస్తారు. సో ఈ పరికరాలు, ఈ పరీక్షలన్నీ కూడా మా హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. సో టీబీకి క్యాన్సర్కి కొన్ని లక్షణాలు కామన్గా ఉంటాయి. అంటే దానిలో కూడా బరువు తగ్గిపోవటం, ఆకలి లేకపోవటం, వాళ్ళు స్మోకర్స్ అయి ఉంటారు. సో స్మోక్ చేసే వాళ్ళు టీబీ రావచ్చు, క్యాన్సర్ రావచ్చు, వాళ్ళు వెయిట్ తగ్గిపోతారు, దగ్గు గల్ల వస్తుంది, ఒక్కోసారి రక్తం పడవచ్చు. కాబట్టి ఈ లక్షణాలు ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేయకుండా అది టీబీనా క్యాన్సరా అసలు ఏం ప్రాబ్లం ఉందనేది తప్పకుండా పల్మనాలజీకి వచ్చి చూపించుకుంటే మీరు ఈ వ్యాధి వల్ల కాంప్లికేషన్స్తో మరణం సంభవించే దాన్ని తగ్గించుకోవచ్చు.
శ్వాసకోశ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి డాక్టర్ గారు?
సో ఈ శ్వాసకోశ వ్యాధులు ఇప్పుడు మనకు అర్థమైంది కదా, శ్వాసకోశాలు అనేవి చాలా చాలా ముఖ్యమైనవి, మన శరీరానికి ప్రాణవాయువుని అందిస్తాయి. సో ఆ ప్రాణవాయువు తగ్గిపోతే వచ్చే కాంప్లికేషన్స్ హార్ట్, బ్రెయిన్, కిడ్నీ ఇలాంటి మెయిన్ ఆర్గాన్స్ అన్నీ పాడైపోకుండా ఉండాలంటే వాటికి సంబంధించిన జాగ్రత్తలు మనం కొన్ని తీసుకోవాలి. సో వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే అతి ముఖ్యమైనది నో స్మోకింగ్. సో టొబాకో, పొగాకు సంబంధించిన ఉత్పత్తుల్ని ఏ రూపంలో వాడకూడదు. సిగరెట్, బీడీ, చుట్ట తాగటం లేదా ముక్కుపడి వాడటం, ఏ రూపంలో అయినా సరే ఈ పొగాకు నమలటం, ఈ పొగాకుని ఏ రూపంలో వాడకూడదు. ఇది అతి ముఖ్యమైనది. తర్వాత మనము పొల్యూషన్ వల్ల కూడా గాలిలో నుంచి క్రిముల ద్వారా ఊపిరితిత్తుల్లోకి చాలా క్రిములు లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్స్ కానీ టీబీ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఉండే ఎన్విరాన్మెంట్లో పొల్యూషను లేదా ఎక్కువ ఉన్నప్పుడు మాస్క్ యూస్ చేయటం మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి పనికొస్తుంది. కరోనాలో అందరూ మాస్క్ అనేది వాడటం అలవాటు చేసుకున్నారు కదా, అలాగా గాలిలో నుంచి వచ్చే ఏ క్రిముల కోసమైనా అదే మాస్క్ పనిచేస్తుంది. సో సర్జికల్ మాస్కులు కాకపోయినా మీరు కాటన్ సంబంధించింది ఏదో ఒక మాస్క్ని, అంటే ముక్కుని నోటిని కవర్ చేసుకోవాలి. దగ్గేటప్పుడు తుమ్మేటప్పుడు ముక్కుని నోటిని మీరు కవర్ చేసుకోవాలి. చేసుకుంటే ఆ బయటకు వచ్చే క్రిములు అక్కడే ఆగిపోయి గాలిలోకి వెళ్లకుండా పక్కన వాళ్ళకి వెళ్లకుండా ఉంటాయి. మనము ఆ జలుబు, దగ్గు లేదా నెమ్ముకు సంబంధించిన వ్యాధులు ఉండే వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండటము, లేదా మనం మాస్క్ వేసుకోవటం, వాళ్ళకి మాస్క్ వేసుకోమని సలహా ఇవ్వటం మంచిది. ఇది రెండవది. తర్వాత పొల్యూషన్ని మనం పూర్తిగా తగ్గించలేం కాబట్టి మొక్కల్ని ఎక్కువగా పెంచటము ఇలాంటివి చేయటం మంచిది. తర్వాత పెట్స్, కుక్కలు, పిల్లులు, పావురాలు లాంటివి పెంచడం వల్ల అలర్జీలు, ఆయాసము అట్లాంటివి ఎక్కువ వస్తాయి. సో వాటి వల్ల వచ్చే అలర్జీల్ని మనం తగ్గించడం చాలా కష్టం కాబట్టి ఈ ఆల్రెడీ అలర్జీ స్వభావం ఉండేవాళ్ళు ఇలాంటి వాటిని మనం అవాయిడ్ చేయటం మంచిది. ఇది అలర్జీకి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం. ఇంకా last but not the least ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ వల్ల ఆస్తమా అటాక్స్ సివియర్ అయితే, అంటే చిన్నపిల్లలకి ఎగ్జామ్స్ అప్పుడు, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూలప్పుడు, అలాంటప్పుడు, లేదా చల్లటి గాలికి ఎక్కువ ఎక్స్పోజ్ అయినప్పుడు, సో ఆ స్ట్రెస్ని మేనేజ్ చేయటం అనేది ప్రజెంట్ డే లైఫ్లో ఎక్కువ ప్రాబ్లం ఉండేది స్ట్రెస్ వల్ల కాబట్టి దాన్ని మెయింటైన్ చేయాలి. తర్వాత మంచి న్యూట్రిషనల్ డైట్ తీసుకోవటము, ఇలాంటివి చేయటం వల్ల ఓవరాల్ హెల్త్తో పాటు లంగ్ హెల్త్ని కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఏ చిన్న అనుమానం ఉన్నా హై రిస్క్ పాపులేషన్ అంటే డస్ట్కి ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళు, ఎక్కువ ఆక్యుపేషనల్గా అంటే మన వృత్తిపరంగా డస్ట్లో ఎక్కువ ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళు, ఆల్రెడీ ఫ్యామిలీ హిస్టరీ ఉండేవాళ్ళు, ఆస్తమా అట్లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వాళ్ళకి కొద్దిపాటి లక్షణాలు ఉన్నప్పుడే వెళ్ళి పల్మనాలజిస్ట్ దగ్గర మీరు నాకు ఈ లక్షణాలు ఉన్నాయి, నాకు ఏదైనా ప్రాబ్లమా, అలర్జీనా, ఏమైనా ఇన్ఫెక్షనా, ఏమైనా క్యాన్సర్ సంబంధించిన ఫ్యామిలీ హిస్టరీ ఇలా ఉంది అని, సో మీరు అవగాహనతో ఊపిరితిత్తుల ఆరోగ్యం మీద పరీక్షలు చేయించుకుంటే ఎప్పటికప్పుడు తొలి దశలో దేన్ని గుర్తించినా కూడా మన ఆధునిక వైద్యంలో అన్ని అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈజీగా చేయొచ్చు. సో నారాయణ హాస్పిటల్లో పల్మనాలజీ విభాగంలో మీకు అన్ని రకాల ఊపిరితిత్తుల వ్యాధులకు చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా సరే మీరు తప్పకుండా మీ అనుమానాల నివృత్తి కోసము, మీ పరీక్షల కోసము ఇక్కడికి రావచ్చు. ఈరోజు ప్రజలందరితో ఈ ఊపిరితిత్తుల ఆరోగ్యానికి సంబంధించిన అవగాహన కల్పించడానికి అవకాశం ఇచ్చిన శివాభి ఛానల్ వాళ్ళకి, అలాగే నారాయణ మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు. అందరూ శ్వాస కోసం ఊపిరితిత్తుల ఆరోగ్యం పైన అవగాహన పెంచుకొని జీవన విధానంలో సరైన మార్పులు చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్ నంబర్ 6 నందు మధ్యాహ్నం 12:30 మరియు సాయంత్రం 5:30 ప్రసారమగును. యువర్స్ శైలజ. ఏమే దానే వస్తుంది, మీకు అట్లా వినిపిస్తుంది. రిపీట్. చూశారు కదండి శ్వాసకోశకు సంబంధించిన డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాబి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.